అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం ఒక్క వల్లూరు గ్రామ పంచాయతీలోనే ఇప్పటి వరకు 28 కోట్ల 30 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వెల్లడించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వల్లూరు గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మిట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యులు బందల వెంకట సుబ్బయ్య, మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షుడు పోచారెడ్డి చంగారెడ్డి, సొసైటీ అధ్యక్షులు వెంకటరామరెడ్డి తదితరులతో కలిసి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన మంత్రికి గ్రామ సర్పంచ్ పల్లికొండ పెంచల ప్రతాప్ ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో నూతనంగా నిర్మాణం చేసిన గ్రామ సచివాలయాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు.
నూతనంగా నిర్మించిన గ్రామ ప్రజాసేవలోనే ఎప్పుడూ ఉండటం మనకు.
దాంతో
జలజీవన్ మిషన్ కింద 1,95,00,000 రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ప్రతి ఇంటికి కుళాయి పథకం, 43,60,000తో నిర్మించినటువంటి సచివాలయ భవనం, సిమెంట్ రోడ్డు, దాదాపుగా ఈ ఒక్క గ్రామానికి 5 సంవత్సరాల పదవీ కాలంలో 13 కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాల కింద 15 కోట్ల 30 లక్షల రూపాయలు, అంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒక వల్లూరు గ్రామ పంచాయతీలోనే 28 కోట్ల 30 లక్షల రూపాయలతో విలువైనటువంటి నిధులని ఈరోజు గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. సుదీర్ఘకాలంగా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఎన్ని సందర్భాలలో ఎవరిని వచ్చినా సరే మా గ్రామానికి రోడ్డు లేదు అని చెప్పి కోరితే పచ్చికాయలమెట్టి గ్రామానికి రోడ్డు లేదు, శ్మశానం లేదు అంటే పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ఇవన్నీ కూడా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కరించాం. అందులో భాగంగా వల్లూరు గ్రామ పంచాయతీలో కూడా శ్మశానాన్ని ఏర్పాటు చేయడం, దానితో పాటు ఈరోజు గ్రామానికి సంబంధించి శాశ్వత ప్రాతిపదికన 1,20,00,000 రూపాయలతో గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు నిర్మాణాన్ని కూడా పూర్తి చేసి అందివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నక్కల కాలువ ట్రైన్, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. అనేక సంవత్సరాలుగా దానికి సంబంధించినటువంటి పూడికతీత పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ గ్రామాల్లో ప్రతిపక్షంలో పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో ఈ సమస్యను నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దృష్టికి తీసుకొచ్చిన వెంటనే వాటికి సంబంధించినటువంటి ప్రభుత్వం రాగానే చర్యలు తీసుకుంటామన్నాం. నాతో పాటు ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సోమిరెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన ఏ రోజు కూడా నక్కల కాలువ డ్రైన్కి సంబంధించి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతుల పంట పొలాలు మునిగిపోయాయి, రైతులు సాగు చేసుకుంటున్న అక్వా గుంటలు మునిగిపోయాయి, గ్రామాల్లోకి నీళ్లు వచ్చాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి ప్రధానమైనటువంటి డ్రైన్ వరదలు ఉధృతమైనప్పుడు దాని ద్వారానే సముద్రానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాన్ని పూర్తి చేయనందువల్ల నీరు ఎక్కడికక్కడికి పొంగి గ్రామాల్లోకి రావడం, పొలాల్లోకి వెళ్ళడం, పచ్చని పంట పొలాలు నాశనం అయిపోవడం ఇవన్నీ చూసాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దౌర్భాగ్యమైనటువంటి విషయం ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కనీసం చూడడానికి కూడా ఇష్టపడనటువంటి సోమిరెడ్డి నక్కల కాలువ డ్రైన్ ఏ రోజైతే మేము దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించామో నిధులు మంజూరు చేసి వెంటనే అక్కడికి వాలి ఆగమేఘాల మీద సందర్శించి దానికి సంబంధించి అవినీతి జరిగింది అన్నాడు. సోమిరెడ్డి, సోమిరెడ్డి తాత, సోమిరెడ్డి ముత్తాత అందరూ కలిసి వచ్చినా పైనుంచి దిగి వచ్చినా సరే ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని ఆపలేరు. అందుకనే ధైర్యంగా దానికి సంబంధించినటువంటి పనులు పూర్తి చేశాం. మొన్న కురిసినటువంటి విపరీతమైనటువంటి వర్షాలు, వరదల్లో రైతులు ఎక్కడా ఇబ్బంది పడలేదు, గ్రామస్తులు గ్రామ ప్రజలు ఇబ్బంది పడలేదు, గ్రామాల్లోకి నీళ్లు రాలేదంటేనే ఈరోజు నక్కల కాలువ ట్రైన్కి సంబంధించినటువంటి పూడికి తీత పనులు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి పూర్తి చేశాం. కాబట్టి ఈరోజు రైతులకు భారీ స్థాయిలో ఊరట కలగడం జరిగింది, ప్రజలకు కూడా ఈరోజు ఊరట లభించింది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఉపన్యాసంలో మీరు గమనిస్తే, చంద్రబాబు నాయుడు చూస్తే నాకు నవ్వు వచ్చింది. పాపం ఇప్పుడే కొత్తగా ముఖ్యమంత్రి కావడానికి వచ్చినటువంటి వాడుగా ఇది చేస్తా అది చేస్తా, సిగ్గైనా ఉండాలి చంద్రబాబు. ఇది చెయ్యాలనుకున్నా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడివి చేయలేకపోయి సిగ్గుపడి చంపలేసుకోవాల్సింది పోయి నేను చెయ్యాలనుకున్నానంటే ఎవడు ఆపాడు, ఎవడు చేయొద్దన్నాడు, ఎందుకు చేయలేకపోయావు? అధికారం అన్నప్పుడు చేయలేదు, అధికారం పోయిన తర్వాత చేయాలనుకున్నానని చెప్పి. ఇటువంటి పనికి మనలోడు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే దౌర్భాగ్యం అంతకన్నా శని పెట్టినట్టుకుంటుంది. కాబట్టి అంతకన్నా శనీశ్వరుడు ఇంకొకడు ఉండడు. కాబట్టి రా కదలరా అంటే జనాలు తరలిపోయారు. ఆడ గొడవ పడ్డారు, మాకు కూలి డబ్బులు ఇస్తానని తీసుకొచ్చారు ఇవ్వండి అని చెప్పి. ఆయన పాపం చంద్రబాబు నాయుడు చూస్తే, ఆయన ఉపన్యాసాన్ని చూస్తే ఆయన మేడకు ఒకటి తగిలించుకొని వచ్చి మైకేల్ జాక్సన్ లాగా ఎగిరి ఎగిరి మాట్లాడుతూ ఉంటే జనాలు వెళ్ళిపోవడం తప్ప ఉండడం లేదు. మాట్లాడిందే మాట్లాడుతుంటే ఏం మాట్లాడినా తిరిగిపోతావు. ఆ కాగితం చూస్తే ఓ పక్క తిప్పకపోతే రెండో పక్క కాగితం దాన్నే మాట్లాడుతుంటే మళ్ళీ నీకున్నటువంటి మతి మరుపు అందరికి ఉందనుకుంటుంటే. అదేమంటే నేను వీడియో చూపిస్తాను, ఆడియో చూపిస్తానంటే ఏం చూపిస్తావు నువ్వు? నీ వీడియో చూస్తే కదా ఉండేదే. కాబట్టి తమరు వీడియోలు ఆడియోలు చూపించడం అనేటువంటిది సబబుగా ఉండదు. కానీ తమరు ఏదో చంద్రబాబు నాయుడిని గుమ్మారు, చంద్రబాబు నాయుడు పాపం చెప్పినటువంటివన్నీ మనం చూసాం. చంద్రబాబు నాయుడు నోటితో ఏమన్నాడో విన్నాం, ఈడు ఔరంగజేబు కన్నా నీచుడు అన్నాడు, జామాత దశమికి ఎన్ని రకాలుగా తిట్టాలో అన్ని రకాలుగా తిట్టాడు పాపం చంద్రబాబు నాయుడు రామారావు. అది మళ్ళీ పోయి మన పోయి ఏదో చెప్తారు చూడండి, దండేసి దండం పెట్టాలరా అని చెప్పి వాడే పొడిచి వాడికే దండేసి దండం పెట్టినట్టుగా పాపం రామారావుని హత్య చేసి రామారావు దండేసి దండం పెడితే జనాలందరూ కూడా నవ్వుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు అందించాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గవర్నెన్స్ బ్రహ్మాండంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో పాపం చంద్రబాబు నాయుడు దిక్కుతోచక అందరినీ కలిసి బాజా భజంత్రులు అందరినీ వేసుకుని వచ్చి అందరూ మాట్లాడతారు. వీళ్ళందరూ సిద్ధాంతం ఏముంది, ఈ పార్టీలకు సిద్ధాంతం ఏముంది? చంద్రబాబు నాయుడు కుమ్ముగాయడం తప్ప నేను పార్టీ పెడితే నేను గెలవాలని, నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాను. యాడ రైల్వే స్టేషన్కి వచ్చినా సీఎం సీఎం అంటే పవన్ కళ్యాణ్ చూసి, యాడ విమానాశ్రయం దిగినా సీఎం సీఎం అంటే, యాడ మైకి పట్టుకున్నా సీఎం సీఎం అంటే, ఆ సీఎం పదం తీసుకుపోయి వీళ్ళందరం తీసుకుపోయి హోల్సేల్గా చంద్రబాబు నాయుడుకి అమ్మి నువ్వే సీఎంని, ఇదిగో మా వాళ్ళందరూ నీకు అమ్మానని చెప్పి.